అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లికి టీటీడీ నుంచి వచ్చినటువంటి సీతారాముల విగ్రహాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. Pedda Tippa Samudra మండలంలోని రామాలయానికి విగ్రహాలు కావాలంటూ రెండు వేల ఇరవై ఒకటిలో గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తూ డీడీ తీశారు. దీంతో రెండు వేల ఇరవై మూడులో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి రామాలయానికి సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వార్ల పంచలోహ విగ్రహాలు వచ్చాయి. కానీ అనివార్య కారణాల వల్ల నిర్వాహకులు విగ్రహాలను స్థానిక రామాలయంలోనే ఉంచారు. ఈ ఏడాది సీతారాముల కళ్యాణం జరిపించేందుకు ఆలయ అధికారుల విగ్రహాలను రెండు రోజుల క్రితం బయటకు తీశారు. అయితే విగ్రహాలు తుప్పు పట్టిన స్థితిలో రంధ్రాలు పడి ఉన్నాయి. దీంతో గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఇటువంటి పంచలోహ విగ్రహాలను అందజేయడం బాధాకరమని అంటున్నారు.
ఊరంతా బొచ్చిపోయింది, అంతా ఇల్లు బయట రావడం లేదు, భయపడి ఇదంతా జరిగిపోయింది. అంబరీష్ ఇల్లు ఖాళీ చేసి
వాడు చాలా పోయింది స్వామి.
కమ్మలు వేస్తారమ్మను తూట్లు పెట్టింటారులే, ఇవన్నీ తెలియదు నీకు. వద్దు నారా ఏమంటాడు?
ఇది బాగుంది బాగా.
రా, రాజు వాళ్ళు ఇల్లు ఉందా? సర్లే వస్తాను, నన్ను స్వామి వచ్చినాడు.
దాందినా అదేలా అట్లా అరుస్తుంది కరిసేదాన్ని మాదిరిగా.
అసలు ఎక్కడుందా నైస్ ఉంది కొంచెమన్నా.
ఏమి కనపడలేదు. ఎర్రాకి దొరికింది.
కచకులు కచకులు కూర్చునేది కూర్చోకూడదు.
ఇక్కడే కూర్చొని
పర్సులో పెట్టుకున్నాడు భద్రంగా పర్సులో.
ఇదంతా పోయేది. పది గంటల నుంచి మీటింగ్ నడుస్తా ఉన్నాడు మురళి. పది గంటల మీటింగ్ నడుస్తా ఉన్నాడు పొద్దున్న.
ఇంకా వెనక్కి వస్తావా?
నువ్వు
బండి మీదనే ఉండి ఇంకా రోజురా బాగా కనపడినాయి.
ఇట్లా కాదు, ఆయన ఒకరినే ఇంటర్వ్యూ తీస్తాను ఇప్పుడు.
నేనేం నిలబడతా, అది చెప్పేది రావాలి కదా.
అంత చెప్పలేడంట. డైలీ ఉండాలా?
చెప్పేవాడు కావాలంతే. మన మనోడు కదా, మనోడు.
మల్లికార్జున శాస్త్రి, నేను రిటైర్డ్ టీచర్. నేను బ సంత బజార్ వీధిలో ఉన్నాను. నే మా వీధిలో ఉన్నటువంటి రామాలయంలో ఉత్సవ విగ్రహాలు, మూల విగ్రహాలు కోసము తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం వారికి అర్జీ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు ఉత్సవ మూల విగ్రహాలు మాకు ఇమీడియట్గా ఇచ్చారు. తర్వాత కొన్ని రోజులకు అంటే రెండు వేల ఇరవై మూడులో మాకు ఉత్సవ విగ్రహాలు ఇవ్వడం జరిగింది. అనివార్య కారణాల వల్ల మేము బీరువాలో దాన్ని ఉంచడం జరగడం వల్ల మళ్ళా మొన్న పునర్వసు నక్షత్రము రాముల వారి జన్మ నక్షత్రం కావున మేము తీసి కళ్యాణోత్సవం చేయించుకోవాలనుకున్నాము. తీసి చూడగా మాకు కొన్ని అక్కడక్కడ మరకలు కనబడినాయి, తుప్పు తుప్పు మరకలు ఏర్పడినట్లు కనబడినాయి. పురోహితులకు చూపించగా ఇది వద్దు, పనికిరాదు, కళ్యాణానికి పనికిరాదు అన్నారు. మేము అడ్వాన్స్లు అందరికీ ఇచ్చి ఉన్నాము, డబ్బులు కట్టారు, వాళ్ళకి కట్టాము.
ఎంత కట్టారా? డబ్బులు కట్టారా తిరుమల తిరుపతి దేవస్థానం? ఎంత కట్టారు?
నలభై ఐదు వేల ఎంత నలభై ఐదు వేల చిల్లర కట్టాము.
ఆ. వాళ్ళు అడిగారా ఇంత కావాలని చెప్పి అడిగారా తిరుమల?
ఎంత అడిగినారు డబ్బులు?
నలభై ఐదు వేలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇమ్మని చలానా రూపంలో కట్టాము. వాళ్ళు మాకు విగ్రహాలు ఇచ్చారు. అనివార్య కారణాల వల్ల మేము విగ్రహాలను బీరువాలో ఉంచడం జరిగింది. మళ్ళా మొన్న పునర్ విగ్రహాలు తీసి కళ్యాణోత్సవం జరపాలనుకుంటే దానికి కొంచెం తుప్పు పట్టినట్లు కనబడిస్తుంది.
అంటే ఇప్పుడు ఏమైనా విగ్రహాలు ఏమైనా అని చెప్పి తీస్తే తుప్పు పట్టి,
కాబట్టి పురోహితులను అడిగితే రంధ్రాలు రంధ్రాలు పడ్డము, తుప్పు పట్టడము అలాంటివి జరిగినాయి.
అంటే తుప్పు పట్టిందంటే రంధ్రాలు ఏమైనా పడినాయంటే?
విగ్రహాలు పురోహితులకు చూపించగా వాళ్ళు ఈ విగ్రహాలు పనికిరావు, కళ్యాణోత్సవానికి పనికిరావు కాబట్టి అని చెప్పినారు. మేము దానికోసమై కొంత అడ్వాన్సులు ఇవ్వడం జరిగింది. కళ్యాణ పురో వీళ్ళ పురోహితులకు ఇవ్వడం జరిగింది, పూజలకు జ ఇవ్వడం అడ్వాన్సులు ఇవ్వడం జరిగింది.
పూజలకు
ఇది క్యాన్సిల్ కావడం వల్ల మా మనోభావాలు కొంత దెబ్బతిన్నాయని మేము భావిస్తున్నాము. తిరుమల తిరుపతి దేవస్థానం అంటేనే ఒక పేరుంది. వాళ్ళ దగ్గర నుంచి మాకు విగ్రహాలు పొందడం అంటే ఒక గొప్ప కార్యంగా భావించినాము. కానీ వాళ్ళు ఈ విధంగా మాకు లోటు ఉన్నటువంటి విగ్రహాలు సప్లై చేస్తారని మేము అనుకోలేదు. కాబట్టి ఈ విషయమై వాళ్ళు స్పందించి మాకు నూతన విగ్రహాలు ఇవ్వాల్సిందిగా ప్రజల తరఫున నేను కోరుతున్నాను.
స్వచ్ఛమైన
నేను రిటైర్డ్ టీచర్. ఈ తంబళ్లపల్లి తాలూకా పీటీఎం మండలంలో నివసిస్తున్నాను. ఇక్కడ మా వీధిలోనే రామాలయం ఒకటి ఉండింది. దాన్ని భజన మందిరంగా ఉండింది. దాన్ని గుడిగా చేసి విగ్రహాలు, పంచలోక విగ్రహాలు మరియు ఉత్సవ విగ్రహాలు,
మూల విగ్రహం
మూల విగ్రహాలు, పంచ విగ్రహాలు, పంచలోహ విగ్రహాలు మేము అప్లై చేయడం జరిగింది.
ఎక్కడికి?
టీటీడీ కళ్యాణ మండపం వాళ్ళ టీటీడీ వాళ్లకు మేము తిరుపతి దే తిరుప తిరుమల.
తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు చెప్పుకున్నావా?
కానగల శ్రీనివాసులు, మాది Pedda Tippa Samudram మండలం, అన్నమయ్య జిల్లా, తంబాలపల్లి తాలూకా. మేము పెద్ద తిప్ప సముద్రంలోని గడ్డంవారి వీధిలో ఒక దేవాలయంలోకి వెళ్తుంటాను పూజకి. ఆ పు అక్కడ మేము రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానంకి ఉత్సవ విగ్రహాలకు, మూల విగ్రహాల కోసము మేము అప్లై చేసుకుంటే రెండు వేల ఇరవై ఒకటిలో మాకు విగ్రహాలు అందజేశారు. ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వలన మేము మేము కొన్ని కారణాల వలన ఎటువంటి కళ్యాణోత్సవం చేయలేదు.
ఇరవై మూడు ఉత్సవ ఉత్సవ విగ్రహాలు
రెండు వేల ఇరవై మూడులో ఉత్సవ విగ్రహాలు మళ్ళీ పంపించారు. ఆ తర్వాత ఎటువంటి పూజలు చేయకుండా రెండు వేల ఇరవై ఐదులో గత నెల ఏడవ తారీఖున మేము పూజ చేయాలని విగ్రహాలు బయటకు తీస్తే విగ్రహ లోపల నుంచి కానీ ఇటు అది తుప్పు పట్టడం వలన ఆ విగ్రహాలకు తుప్పు పట్టి పెలుకు పెలుకులు లేచిపోయి పని ఈ పూజ పనికిరావు అనేసి చెప్పడం వల్ల మేము చాలా బాధతున్నాం.
చంద్రాలు.
తిరుమల తిరుపతి నుంచి ఇలా మాకు మాకు ఏదైనా సాయం కావాలని కోరుతున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి పంపించిండేది ఇలా అవుతుందని మేమైతే అనుకోలేదు. ఎంతో ప్రసిద్ధమైన దే దేవస్థానం అది. మాకు ఇలా చేసినందుకు మేము ఎంతో బాధిస్తున్నాము.